ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి chicken fry. ఇది చపాతీస్లో కానీ అన్నంలో కానీ దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో మీకు సింపుల్ వేస్లో ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లియర్గా చూపించాను. హ, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ఒక్కసారి ఇక్కడ ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. సో సింపుల్ వేస్లో ఇదే విధంగా ఇంటికాడుండి మీరు కూడా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది డీటెయిల్గా చూపించాను. మీరైతే ఫస్ట్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఈ chicken fry చేయటానికి పెద్దగా టైం అయితే పట్టదు. మీ దగ్గర ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కనుక ఉంటే స్పైసీగా ఇంటికాడుండే చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ ఆరు నుంచి ఏడు మిర్చి, టూ టమాటోస్, టూ ఆనియన్స్, బిర్యానీ ఆకు ఒక రెండు నుంచి మూడు, దాల్చిన చెక్క రెండు లవంగాయలు, జీలకర్ర కొంచెం, ఒక హాఫ్ కేజీ చికెన్. చికెన్ అనేది లెగ్ పార్ట్ కొట్టించండి. లెగ్ అనేది చాలా బాగుంటుంది మనకి టేస్ట్. చిన్న చిన్న పీసెస్ అనేవి కొట్టించండి లెగ్ పార్ట్. ఇక్కడ నేను కటింగ్ అయితే చేస్తాను. ఆనియన్స్, మిర్చి, అలాగే టొమాటో ఏదైతే ఉందో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి టూ టమాటోస్ తీసుకున్నాం కదా, టూ టమాటోస్ కూడా మిక్సీ పట్టేయండి. ఈ టొమాటోస్ మనకి మంచిగా లిక్విడ్ ఫామ్లోకి అయితే వచ్చేయాలి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇక వేయాల్సినవి ఏమన్నా ఉంటే మనం cooking చేసేటప్పుడు వేద్దాం. ఫస్ట్ నేను రెండు లవంగాలు అయితే వేస్తున్నాను. స్టార్టింగ్ లవంగాలు తీసుకున్నాం కదా, అవి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ దాల్చిన చెక్క ఏదైతే ఉందో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత వేసిన టెన్ సెకండ్స్కి జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ మూడు కూడా ఒక ట్వంటీ సెకండ్స్, వన్ మినిట్ కాదు, జస్ట్ ట్వంటీ సెకండ్స్ వేగనివ్వండి అంతే. వన్ మినిట్ ఉంచితే ఇవి మాడిపోతాయి అన్నమాట. జస్ట్ ట్వంటీ సెకండ్స్ ఉంచండి. దాని తర్వాత ఇందులో మిర్చి వేసి వన్ మినిట్ వేగనివ్వండి. ఇప్పుడు మనం ఏవైతే ఫోర్ ఐటమ్స్ వేసామో ఈ ఫోర్ ఐటమ్స్ కూడా ఆయిల్కి ఒక మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. వన్ మినిట్ పక్కా వేగనివ్వండి మిర్చి అనేది. అప్పుడే మిర్చిలో ఉన్న మంట మొత్తం పోతుంది. మిర్చి కనుక వేగకపోతే మీరు తినలేరు అనమాట, మంటగా ఉంటుంది, ఫ్రై అంత టేస్టీగా తినలేరు మంట వల్ల. సో వన్ మినిట్ అయిన తర్వాత ఇందులో కర్రీ లీవ్స్ అనేవి యాడ్ చేయండి. కరివేపాకు ఒక టెన్ టు ట్వెల్వ్ లీవ్స్ అనేవి యాడ్ చేయండి. ఇది కూడా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది ఆ ఫ్రైకి. ఇప్పుడు ఒక వన్ మినిట్ బాగా వేగనివ్వండి. మిర్చిని ఒక వన్ మినిట్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపండి. దాని తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, సో ఆనియన్స్ మొత్తం కూడా వేసేసి ఈ ఆనియన్స్ అనేవి రెడ్ కలర్లోకి రావక్కర్లేదు. మనం బిర్యానీ చేస్తాం కదా, బిర్యానీకి ఏంటంటే స్టార్టింగ్లో ఆనియన్స్ అనేవి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపాలి. బట్ ఇక్కడ అక్కర్లేదు, మనకి ఆనియన్స్ అనేవి కొంచెం ఉడికితే సరిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా వేగనివ్వండి. ఈ ఆనియన్స్ ఫ్లేవర్ మొత్తం కూడా ఆయిల్లోకి దిగాలి, అప్పుడే మన ఫ్రైకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఓకే, ఒక త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక మూడు బిర్యానీ ఆకు అయితే వేసి మళ్ళీ వేపండి. ఒక టూ మినిట్స్ అయితే బాగా వేగనివ్వండి. ఓకే, ఆనియన్స్ అనేవి బాగా ఉడికిన తరువాత మనం ఏదైతే చికెన్ తీసుకున్నామో ఈ చికెన్ అనేది బాగా క్లీన్ చేసుకోండి. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం చేసే ఫ్రైలో వేసి బాగా తిప్పండి. ప్రతి ముక్కకి కూడా ఇప్పుడు మనం వేసిన మిర్చి కానీ ఆనియన్స్ కానీ ధనియాలు కానీ అన్నీ కూడా పట్టాలి. సో బాగా కలపండి, ఎందుకంటే కలపకపోతే ఆనియన్స్ అవన్నీ కిందే ఉండిపోయి మాడిపోతాయి అన్నమాట. సో మొత్తం కలపాలి. కలిపితే ఇప్పుడు వరకు మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా చికెన్కి పట్టి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ అనేది బాగా ఉడకాలి గైస్. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి, వచ్చేంత వరకు వేపండి. అంతకంటే ముందు ఒక టూ స్పూన్స్ నేనైతే పసుపు అయితే వేస్తున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్ తెచ్చాను కాబట్టి టూ స్పూన్స్ నేనైతే వేస్తున్నాను. మీరు కొంచెం తక్కువ తెచ్చుకుంటే వన్ స్పూన్ సరిపోతుంది. ఈ విధంగా ఒక కేజీ తెచ్చుకుంటే ఫోర్ స్పూన్స్ అన్నమాట. ఈ విధంగా మీరైతే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో వేసిన తర్వాత ఈ పసుపు అనేది ప్రతి ముక్కకి పట్టాలి. సో పట్టేంత వరకు బాగా తిప్పండి. ఇక్కడ మీరు గమనిస్తే మనకి వాటర్ అనేవి ఉడుకుతున్నాయి అన్నమాట. ఈ వాటర్ నేను సపరేట్గా వేయలేదు, చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఇవి. సో చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తే మీరు సపరేట్గా ఎటువంటి వాటర్ ఇందులో వేయక్కర్లేదు. మనం కనుక పులుసు చేస్తుంటే, అంటే చికెన్ పులుసు కనుక చేసుకుంటే అప్పుడు వాటర్ అయితే వేస్తాం. ఇది ఫ్రై కాబట్టి వాటర్ అయితే వేయమన్నమాట. సో స్టార్టింగ్లో మనం టొమాటోని మిక్సీ పట్టాం కదా, ఈ మిక్సీ పట్టిన లిక్విడ్ ఏదైతే ఉందో మొత్తం కూడా ఇందులో వేసేయండి. మన చికెన్లో మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో మొత్తం కూడా ముక్కకి పట్టేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ఏదైతే టొమాటో లిక్విడ్ వేసామో, టొమాటో రసం వేసామో, ఇది మొత్తం కూడా ప్రతి ముక్కకి పట్టేటట్టు బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మన ముక్క బాగా ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేయండి. లో ఫ్లేమ్లో అవ్వనివ్వండి, హై సెగ అయితే పెట్టొద్దు. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది అల్లం పేస్ట్, అడిగితే మీకు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇలా తీసుకుని ఇస్తారు. లేదనుకుంటే మీరు అల్లం వెల్లుల్లిపై ఈ రెండు తెచ్చుకుని మిక్సీ పట్టుకుని అయితే వేసుకోవచ్చు. ఎలాగైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం. అల్లం పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ బాగా తిప్పండి, బాగా కలపండి. ముక్కకి మసాలా అనేది పట్టేంత వరకు బాగా కలపండి. ఓకే, మళ్ళీ మన చికెన్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకాలి. మళ్ళీ నేను మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రమే, హై సెగ పెట్టొద్దు, ఫ్లేమ్లో మాత్రమే ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇక్కడ చూడొచ్చు చికెన్లో నుంచి వాటర్ ఎంత బాగా వచ్చిందో. సో ఈ వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోవాలి. నేను చూపిస్తాను ఎలాగనేది. ఇప్పుడు మనం మసాలాస్ అయితే వేసేసుకుందాం. నేను హాఫ్ కేజీ చికెన్ తెచ్చాను కదా, so four spoons of salt అయితే వేస్తున్నాను. సో పావు కేజీకి టూ స్పూన్స్ అనమాట. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోండి. సో హాఫ్ కేజీ కాబట్టి నాలుగు స్పూన్లు మనకైతే పడుతుంది సాల్ట్ అనేది. సో ఫోర్ స్పూన్స్ సాల్ట్ నేనైతే వేశాను.
ధనియాల పౌడర్ ఇది ఇదొక టూ స్పూన్స్ నేనైతే వేస్తున్నాను. మీ దగ్గర ధనియాల పౌడర్ కనుక లేకపోతే బయట మనకి ధనియాలు దొరుకుతాయి కదా, మిక్సీ పట్టేయండి. ఆ ధనియాలు తెచ్చి మిక్సీ పట్టేసినా చాలు, మీకు పౌడర్ అయితే అయిపోతుంది. అదొక టూ స్పూన్స్ అయితే వేయండి. సో ఇది వచ్చేసి చికెన్ మసాలా, బయట మనకు దొరుకుతుంది, ఒక ఫైవ్ రూపీస్ ఇలా అయితే ఉంటుంది. ఇది ఒకటి తీసుకోండి, సరిపడా అయితే వేసుకోండి. మన ఫ్రైకి సరిపడా మీరైతే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, ఇది కూడా మన ఫ్రైకి సరిపడా వేసుకోండి. ఇప్పుడు చెప్పే మసాలాస్ అన్నీ కూడా వేయాలి గైస్, అప్పుడే మీకు స్పైసీ స్పైసీగా మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. సో మన లాస్ట్ ఇంగ్రీడియంట్ చిల్లీ పౌడర్, ఇది కూడా ఒక టూ స్పూన్స్ అయితే వేయాలి. నేను సరిపడా సరిపడా అంటున్నాను కదా, సో ప్రతిదీ కూడా టూ స్పూన్స్ టూ స్పూన్స్ అయితే వేసుకోండి. సాల్ట్ మాత్రం ఫోర్ స్పూన్స్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా బాగా కలపండి. ప్రతిదీ కూడా ముక్కకి బాగా పట్టాలి, పట్టేంత వరకు బాగా కలపండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే పడుతుంది, బాగా కలపండి. కలిపిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఎయిటీ పర్సెంట్ మనకైతే అయిపోయింది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అవ్వలేదు, ఎయిటీ పర్సెంట్ నాకు ఫ్రై అనేది అయిపోయింది. ఇంకా లాస్ట్ రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ ఏం లేదు, ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇక్కడ చూడొచ్చు, మూత తీసిన తర్వాత మనకి ఫ్రై అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆయిల్ చూసుకుంటే మనకి పైకి తేలుతుంది కదా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి రావాలి, వస్తేనే మనకి ఫ్రై అనేది కంప్లీట్గా అయినట్టు. ఒకసారి తిప్పుకోండి మొత్తం కూడా, ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా తిప్పుకోండి. ఇక్కడ చూడొచ్చు, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చింది. ముక్క కూడా మనకి చూస్తేనే అర్థమైపోతుంది ఎంత బాగా ఉడికింది అనేది. మన లాస్ట్ అండ్ ఫైనల్ ప్రాసెస్, నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి గైస్, వీటిని నేను చిన్న చిన్నగా కట్ చేసుకుని నేనైతే వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. నార్మల్గా బయట మీరు మార్కెట్లో అడిగితే ప్రతి చోట ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర మట్టికి పక్కా వేయండి, కొత్తిమీర మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు, నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను, కొత్తిమీర కూడా వేసాను. ఇంకా నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. నా ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీకు చూపిస్తాను ముక్క కూడా ఎంత బాగా ఉడికింది అనేది. సో ఒకసారి చూడొచ్చు ఎంత బాగా వచ్చింది మన chicken fry అనేది. ఇక్కడ చూడొచ్చు, నేను ముక్క కూడా మీకు చూపిస్తున్నాను, ఇది ఎంత స్పాంజీగా మెత్త మెత్తగా వచ్చింది అనేది. సో మనకి హోటల్స్లో రెస్టారెంట్స్లో మనకు ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మనం ఫాలో అవ్వాల్సిందల్లా మసాలాస్ కరెక్ట్గా వేయటం, చేసే ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేయటం, ముక్కని బాగా ఉడకనివ్వటం. అర్థమైందా? అంతే. ఇదే విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు ఎలాగైతే చూపించానో సేమ్ అదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత చెప్పటం మాత్రం మర్చిపోవద్దు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందనేది. సో ఈ వీడియోకి వచ్చేసింతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని cooking వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ ఉండండి, నోటిఫికేషన్ బటన్ అనేది ఆన్లో ఉంచుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.